అబార్షన్ టాబ్లెట్స్ ఎన్నిసార్లు వేసుకోవచ్చు, రిపీటెడ్గా అబార్షన్స్ చేసుకోవటం వల్ల ఏం జరుగుతుంది అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, చాలామంది పేషెంట్స్ రిపీటెడ్గా అబార్షన్స్ చేసుకొని నెక్స్ట్ pregnancy అందలేదు అని చెప్పి హాస్పిటల్కి రావడం చూస్తూ ఉంటాం. కొంతమంది ఏమో అబార్షన్స్ చేసుకున్నా ఏం కాదు, మాకు నెక్స్ట్ pregnancy బాగానే క్యారీ అయింది అని చెప్పి చెప్తూ ఉంటారు. యాక్చువల్గా దీనిలో ఎంతవరకు వాస్తవం అనే విషయానికి వస్తే, యాక్చువల్గా అబార్షన్స్ అనేది ఒక్కసారి కూడా యాక్సెప్టబుల్ కాదండి. ఇప్పుడున్న మనకి ఓపీల్లో చూసుకుంటే గత టెన్ ఇయర్స్ బ్యాక్ ఓపీలో ప్రతి పది ఓపీలకి ఒకటి రెండు infertility కేసెస్ ఉంటే, ఇప్పుడు ప్రతి పది ఓపీలకి ఐదు ఓపీలు infertility కేసెస్ చూస్తున్నాం. అంటే infertility కేసెస్ అంత ఎక్కువ పెరిగిపోయిందనమాట. అంటే pregnancy అందక అంతమంది హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతూ ఉంటే మీరు అందిన pregnancy కి అంత ఈజీగా అబార్షన్స్ చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు కదా. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, రిపీటెడ్గా అబార్షన్స్ చేసుకొని వద్దు అని సజెస్ట్ చేసినా కూడా అలా చేసుకొని నెక్స్ట్ pregnancy అందక సఫర్ అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. మెయిన్గా ఏంటి అంటే మనకి W H O guidelines, World Health Organization guidelines ప్రకారం అబార్షన్స్ అనేది ఇన్ని వీక్స్ వరకు మెడిసిన్స్ ద్వారా అబార్షన్స్ చేసుకోవచ్చు, సో అండ్ సో వీక్స్ వరకు సర్జికల్ మెథడ్ ద్వారా అబార్షన్ చేసుకోవచ్చు, అండ్ కొన్ని వారాల తర్వాత అబార్షన్ చేసుకోవటం లైఫ్ థ్రెట్ ఉంటుంది, అబార్షన్ ఎలో లేదు అని చెప్పి కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయన్నమాట. అండ్ మన లా కూడా కొన్ని వీక్స్ వరకు అబార్షన్ని ఎలో చేస్తుంది. కొన్ని కంట్రీస్లో ప్రాబ్లం ఉన్నా కానీ అబార్షన్స్ ఎలో కూడా లేదనమాట. సో మనకి లా ప్రకారం కొన్ని తప్పని పరిస్థితుల్లో తల్లికి కానీ బిడ్డకు కానీ ఏదన్నా కండిషన్ ప్రాణాపాయ స్థితిలో ఉన్నా కానీ అన్ప్లాన్డ్ ప్రెగ్నెన్సీస్ ఇలాంటి వాటికి అబార్షన్ అనేది ఎలో చేస్తుంది. కాబట్టి మీరు సొంతగా ఎంటీపీ కిట్స్ అనేది ఇంట్లో ఓన్గా వేసుకోకండి. ఇన్ కేస్ మీరు అలా అబార్షన్ ట్యాబ్ కిట్స్ వేసుకొని ఓన్గా అబార్షన్ చేసుకున్నప్పుడు మీకు అప్పుడు సేఫ్గా అబార్షన్ అయ్యి ఉండొచ్చు, కానీ మీరు తర్వాత తర్వాత చాలా ప్రాబ్లమ్స్ చూడాల్సి వస్తుంది. జనరల్గా ఏంటి అంటే అలా రిపీటెడ్గా అబార్షన్స్ చేసుకున్నప్పుడు బ్లడ్ లాస్ కంటిన్యూగా అవుతుంది కాబట్టి మెయిన్గా రక్తహీనత, ఎనీమియా సమస్య ఒకటి కామన్గా చూస్తూ ఉన్నాం. అంటే ఏంటి అంటే చాలామంది ఇంట్లో అబార్షన్స్ చేసుకున్న వాళ్ళు లైక్ యాంటీబయాటిక్స్ కానీ టీటీ ఇంజెక్షన్ కానీ వేసుకోరనమాట. దానివల్ల ఏమవుతుంది, గర్భసంచికి ఇన్ఫెక్షన్ రావటము, దాని నుంచి బ్లడ్లోకి ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవటము, బాడీ అంతా ఇన్ఫెక్షన్ రావటము, సెప్టిసీమియా అంటే ఒక్కోసారి ప్రాణాపాయం ఉండే కండిషన్స్ కూడా చూస్తూ ఉన్నాం అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఒకవేళ మీకు అబార్షన్ చేసుకున్నప్పుడు యాంటీబయాటిక్ వాడకుండా గర్భసంచికి ఇన్ఫెక్షన్ ఉంటే గర్భసంచి నుండి అది పైకి ట్యూబ్కి స్ప్రెడ్ అవటము, ట్యూబ్స్లో ఇన్ఫెక్షన్ వచ్చి ట్యూబ్స్ బ్లాక్ అయిపోవటము జరిగింది అంటే లైఫ్ లాంగ్ infertility తో సఫర్ అవ్వాల్సి వస్తుంది అనమాట. సో రిపీటెడ్గా ఇన్ఫెక్షన్స్ రావటం వల్ల, ట్యూబ్స్ బ్లాక్ అవటం వల్ల ఫ్యూచర్లో infertility ప్రాబ్లం వచ్చే సమస్య కూడా ఉంటుంది. అండ్ ఏంటి అంటే ఒక్కొక్కసారి pregnancy ట్యూబ్లలో ఉన్నప్పుడు అంటే ఎక్టోపిక్ pregnancy లాంటి కండిషన్స్లో మీరు అబార్షన్ కిట్ వేసుకుంటే లైక్ మనకి గర్భసంచిలో గర్భసంచిలో pregnancy ఉన్నప్పుడు అబార్షన్ అయినప్పుడు బ్లీడింగ్ ఇలా బయటకు వచ్చేసేసే దారి ఉంటుంది. అదే ట్యూబ్లో pregnancy ఉన్నప్పుడు మీరు అబార్షన్ చేసి ట్యాబ్లెట్స్ ఓన్గా వేసుకుంటే అది బయటకు వచ్చే దారి ఉండక ఆ ట్యూబ్ రప్చర్ అయిపోయి కడుపులో పొట్టలోకి బ్లీడింగ్ అయిపోయి ప్రాణాపాయ స్థితిలోకి వెళ్తే వెళ్ళే రిస్క్ ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఇన్ కేస్ ఏదన్నా ప్రాపర్గా రీజన్ ఉంది అబార్షన్కి, లైక్ అన్ప్లాన్డ్ pregnancy కానీ, మీరు వాడిన కాంట్రసెప్షన్ ఏమన్నా ఫెయిల్ అయింది కానీ, లేకుంటే అబార్షన్ స్కాన్లో బేబీ బాగాలేదు అని కానీ, లేకుంటే pregnancy కంటిన్యూ చేయటం వల్ల మదర్కి ఏదైనా ప్రాణాంతకమైన కండిషన్ ఉన్నది, ఇలాంటి కండిషన్స్లో మీరు మీ దగ్గరలోని doctor గారి కన్సల్టేషన్తో మాత్రమే అబార్షన్ చేసుకోండి. అదర్వైజ్ మీరు రిపీటెడ్ అబార్షన్స్ వలన ఈ ఎనీమియా రావటం కానీ, ఈ గర్భసంచి ఇన్ఫెక్షన్ ట్యూబ్స్ స్ప్రెడ్ అయ్యి ట్యూబ్స్ బ్లాక్ అయిపోవటం లాంటి కండిషన్స్ కానీ, ఎక్టోపిక్ ఉంటే ఎక్టోపిక్స్ రప్చర్ అయిపోవటం కానీ చూస్తూ ఉంటాము. అండ్ ఏంటి అంటే ఈ రిపీటెడ్గా ప్రెగ్నెన్సీలు రావటము, అబార్షన్స్ అవటము, ఈ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వలన గ్రాడ్యువల్గా సైకిల్స్ కూడా ఇర్రెగ్యులర్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో మీరు ఎప్పుడూ కూడా ఓన్గా అబార్షన్స్ చేసుకోకండి. మీకు ఖచ్చితంగా కారణం ఉంటే doctor గారి కన్సల్టేషన్తో మాత్రమే వాడండి. అండ్ మీరు ఏంటి అంటే మెయిన్గా అబార్షన్ అనేది ఎప్పుడూ కూడా గర్భనిరోధక పద్ధతి కాదు. మీరు ఆ pregnancy వద్దు అనుకుంటే అందకుండా ముందు ప్రాపర్ ప్రికాషన్స్ తీసుకోండి, అంతే తప్ప అబార్షన్ అనేది ఎప్పుడూ కూడా ఆప్షన్ కాదు. ఓకేనా? Thank you.